హాయ్ అండి, ముందుగా మీ అందరికీ ఉగాది శుభాకాంక్షలు. ఉగాది రోజున మనందరికీ గుర్తొచ్చేది ఉగాది పచ్చడి. ఈరోజు ఉగాది పచ్చడి ఎలా చేయాలో చూద్దామా. దీనికోసం బెల్లం, చింతపండు, మామిడికాయ, వేప పువ్వు, మిరపకాయలు, ఉప్పు ఇవి ముఖ్యమైనవి అన్నమాట, షడ్రుచులు. దీన్ని మనం బెల్లాన్ని సన్నగా తరుక్కోవాలి. వేప పువ్వుని కూడా పువ్వు మాత్రమే తీసి పెట్టుకోవాలి. ఉప్పు, పచ్చిమిర్చిని సన్నగా తరుక్కోవాలి. చింతపండును బాగా నానబెట్టి గుజ్జు తీసుకోవాలి. మామిడికాయల్ని సన్నగా తరుక్కోవాలి. ఇప్పుడు ఇవన్నింటినీ మనం ఒక్కొక్క దాన్నే వేసి చక్కగా కలుపుకుంటే ఉగాది పచ్చడి రెడీ అయిపోతుంది. ఈ ఉగాది పచ్చడి మన జీవితంలో ఆరు వైవిధ్యమైన అభిరుచులతో పాటు భావోద్వేగాలను సూచిస్తుంది. బెల్లం అనేది తీపి, తీపి అంటే ఆనందాన్ని సూచిస్తుంది. వే తర్వాత చింతపండు, చింతపండు పులుపుగా ఉంటుంది, అంటే నేర్పుగా ఉండాల్సిన పరిస్థితులను సూచిస్తుంది. తర్వాత ఉప్పు, ఉప్పు అంటే ఉత్సాహం, జీవిత సారం. ఆ తర్వాత మనకు వేప పువ్వు, వేప పువ్వు ఏంటంటే చేదు, చేదుగా ఉంటుంది. సో దుఃఖం, బాధ వీటిని సూచిస్తుంది. తర్వాత మిరపకాయలు, పచ్చిమిరపకాయలు కారాన్ని సూచిస్తాయి, అంటే వేడి, కోపం. ఇప్పుడు మామిడికాయలు, కొత్త మామిడికాయలు వగరుగా ఉంటాయి. ఈ కొత్త సవాళ్లను ఎదుర్కొనే విధంగా సూచిస్తాయి అన్నమాట. ఈ విధంగా మన అభిరుచులతో పాటు మన భావోద్వేగాలు కూడా ఈ ఉగాది పచ్చడిలో సూచిస్తూ ఉంటాయి. అందుకనే మనందరం మన జీవితాల్లో సుఖము దుఃఖము అన్నీ ఒకే విధంగా ఉండాలని చెప్పి ఈ సంవత్సరం అంతా అందరూ ఆనందంగా ఉండాలని కోరుకుంటూ ఈ ఉగాది పచ్చడి మీకోసం. మీ అదేవిధంగా మనం ఉగాది పచ్చడి తినేటప్పుడు చెప్పుకోవాల్సిన శ్లోకం ఒకటి ఉంది, అది చెప్తాను వినండి. శతాయుష్యం వజ్రదేహం దదాత్యర్థం సుఖాని చ సర్వారిష్ట వినాశంచ నింబకందళ భక్షణం. మనం రేపు పూజ అన్నీ అయిన తర్వాత ఉగాది పచ్చడి మొదటగా స్వామికి నివేదన చేసి ఆ తర్వాత ఈ శ్లోకాన్ని చదువుతూ అందరూ ఈ ఉగాది పచ్చడిని సేవిస్తే చాలా మంచిది. మీ అందరికీ క్రోధినామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. అందరూ ఈ సంవత్సరం చక్కగా ఆనందంగా ఆయురారోగ్య ఐశ్వర్యాలతో ఉండాలని చెప్పి కోరుకుంటూ Sundar sai sudha నుంచి మీ Pallavi. Thanks for watching this video.